Hi friends, welcome to S V S from YouTube channel. ఈ రోజున నాటుకోళ్ళ సంతకు వచ్చాం ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చి కృష్ణా జిల్లా మచిలీపట్నంలో దగ్గరలో ఉన్న పెడన. ఈ సంత వచ్చి శుక్రవారము నాటుకోళ్ళ సంత, చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఈ సంతలో రకరకాల కోడి పుంజుల్ని వాటి రేట్లను కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చి కోడి నెమలి. దీని వయసు వచ్చి సంవత్సరం ఎనిమిది నెలలు చెప్పారు ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి పదమూడు వేలు చెప్పారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అన్నారు. ఇది వచ్చి పెట్టమారి ఫ్రెండ్స్. దీని వయసు వచ్చి పదిహేను నెలలు చెప్పారు ఫ్రెండ్స్. దీని ధర వచ్చి ఎనిమిది వేల ఐదు వందలు చెప్పారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అని చెప్పారు ఫ్రెండ్స్. ఇది వచ్చి పచ్చకాకి. దీని రేటు కూడా ఎనిమిది వేల ఐదు వందలు చెప్పారు. మంచి పందానికి వేసుకోవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మంచి లైన్లోదని చెప్పారు ఫ్రెండ్స్. భీమారం మెట్టవాటానికి సంబంధించిన జాతి అని చెప్పారు. దీని రేట్ వచ్చి పన్నెండు వేలు చెప్పారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అని చెప్పారు. పెద్ద పందానికి వేసుకోవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే నాటుకోళ్ళ సంత, పెడన బస్ స్టాండ్ ఎదురుకుంటా ఈ సంత. ఇది వచ్చి నల్లబొట్ల కేతువ. ఇది సాయిబు గారిది అండి. ఇది సాయిబు గారు మంచి మంచి జాతులు, మంచి మంచి కోళ్ళు తీసుకొస్తారు. ఇది వచ్చి కాకిడేగ, ఇది వచ్చి డేగ. వీటి రేట్లు కూడా మంచి తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వస్తే ఈ యొక్క సంత మార్కెట్కి అడగండి. ఇది వచ్చి అబ్రాస్ ఫ్రెండ్స్, ముప్పై ఐదు వందలు చెప్పారు. మూడు వేల ఐదు వందలు కొంచెం డిస్కౌంట్ ఉందని చెప్పారు ఫ్రెండ్స్. ఇది వచ్చి కాకి, దీని రేటు వచ్చి కూడా మూడు వేలు చెప్పారు ఫ్రెండ్స్. ఇది కాకి డేగ, దీని రేట్ వచ్చి రెండు వేల ఐదు వందలు చెప్పారు ఫ్రెండ్స్. ఇది చేతువ, ఇది కూడా దీని కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఇది మంచి క్వాలిటీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మా ఛానల్.